నేను వంకాయ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. కాస్త కరివేపాకు వేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాను కట్ చేసుకొని. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుంటాను. వంకాయలు కట్ చేసి వేసుకుంటాను. ఉల్లిపాయలు అన్నీ కూడా ఈ మొలకలు వచ్చేస్తున్నాయి చూడండి, ఇలా గ్రీనిష్గా మొత్తం మొలకలు వచ్చేస్తున్నాయి. నేను ఎంత ఓపెన్గా పెట్టినా కూడా అన్నీ మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా వాటితోనే నేనైతే వేసేస్తున్నాను. ఓకే, ఇంకా వంకాయలు అలాగే టమాటోస్ కూడా తీసుకున్నాను. ఇది పచ్చిమిర్చి. ఇంకా ఈ పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కల్లా చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు, ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కాస్త పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కాస్త అల్లం పేస్ట్ వేస్తాను. కాస్త అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇందులోనే కాస్త సాల్ట్ వేసేస్తున్నాను. సరిపడా కర్రీకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. అలాగే ఇందులో టమాటోస్ కూడా వేసేస్తున్నాను. చూడండి, టమాటోస్ అయితే నేను ఇలా వేసుకుంటున్నాను, చక్కగా త్వరగా మగ్గుతాయని. చూడండి, కోయలు కూడా వచ్చేసింది, చక్కగా వచ్చేసింది.
టమాటాస్ అన్నీ చక్కగా ఉడుకుతున్నప్పుడు మనము వంకాయలు అయితే కట్ చేసుకుందాం. దీంట్లో సాల్ట్ వేసిన వాటర్ అన్నమాట. ఇలా వంకాయలను అయితే మనము తీసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే కాస్త పురుగులు ఉంటాయి, అందుకని కాస్త కట్ చేసుకొని ఓపెన్ చేసి చూసాక కట్ చేసుకుంటే ఏంటంటే చక్కగా అంతటితోనే క్లియర్ అయిపోతుంది, లేదంటే ఆ పురుగు కట్ అయిపోతుంది, మనకు తినాలనిపిస్తుంది. సో కాస్త కట్ చేసుకొని ఇలా చూసుకోవాలి. ఓకే, చక్కగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే. మీలో ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఇవి ఉప్పు నీళ్ళల్లో నేనైతే కట్ చేసి వేస్తున్నాను. పురుగులు ఉన్నాయా లేదా చూస్తూ వేస్తున్నాను. మ్యాక్సిమం ఈ మధ్యలో పురుగులు అయితే రావట్లేదు, కనిపించట్లేదు. బెండకాయల్లో కూడా కనిపించట్లేదు, ఎక్కడో ఒకటి రేర్గా అలా కనిపిస్తుంది. దీనికి కాస్త ఇక్కడ కాపులాగా ఉంది, చూద్దాం దీంట్లో ఉంది. ఓకే, దీంట్లో కూడా లేదు. చూడండి, కాయ ఎంత చక్కగా ఉన్నా కూడా దీంట్లో అయితే కాస్త మచ్చ ఉందని డౌట్ వచ్చింది. సో దాంట్లో అయితే ఉండిపోయింది పురుగు. ఇంకా దీంట్లో మెంతి కూర కూడా వేసుకుంటాను. మెంతి కూర వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కర్రీ. రైస్ అయిపోయింది. పాపకి కాస్త బెండకాయ ఫ్రై చేసేసాను. బెండకాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నాకు వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఇవి కూడా తినని వాళ్ళు ఉన్నారు కాబట్టి కాస్త కొద్దిగా కొద్దిగా కర్రీస్ సపరేట్ సపరేట్ చేస్తున్నాను. పాలు మరిగిపోయాయి. సో టీ అయితే పెడతాను.
ఇంకా 2 వంకాయలు ఉన్నాయి, 2-3 వంకాయలు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటోస్ అయితే చక్కగా మగ్గుతున్నాయి. ఇలా మగ్గిన తర్వాత ఇలా అంటే మనకు పైన లేయర్ వచ్చేస్తుంది, అది తీసేయచ్చు. ఇది మగ్గిన తర్వాత మనము వంకాయలు వేసుకుందాము. ఈలోగా నేను టీ కాస్త పాలు బాగా చిక్కగా కాగిపోయాయి. కాసిన పాలు తీసి తోడేస్తాను. టీలో షుగరు, టీ పౌడర్ వేసేస్తున్నాను. ఇంకా దానిపైన చేసుకుంటున్నాను అన్నమాట. కాస్త అల్లం కూడా వేస్తాను. ఈ 2 వంకాయలు కూడా కోసాక టమాటాస్ అయితే చక్కగా మగ్గుతాయి. ఈలోపు హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కట్ చేయడం అయితే అయిపోయింది, ఇంకొకటి ఉంది.
ఈ మధ్య పొడుగు వంకాయలు కాకుండా గుత్తి వంకాయల్లో పెద్దవి ఉన్నాయి కదా, ఆ వంకాయలు రౌండ్గా చేసి కట్ చేసి చక్కగా అన్ని ఉప్పు కారం మసాలాలు అంటించేసి కాస్త ఆయిల్ వేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకుంటున్నారు. నేను ఆ వంకాయల కోసం అయితే ట్రై చేస్తున్నాను, కానీ ఆ వంకాయలు అయితే నాకు కనిపించట్లేదు. సో దీంట్లో అయితే కారం అయితే వేసుకుంటున్నాను. 1 స్పూన్ కారం సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో కాస్త మెంతి కూర వేసుకుంటాను. చూడండి, కాస్త మెంతి కూర వేసుకుంటున్నాను. చూడండి, టమాటోస్ అయితే చక్కగా ఉడికిపోయాయి. ఉప్పు కారం వేసేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కల్ని వేసేసుకున్నాము. చూడండి, ఇలా అన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. మనకు లాస్ట్లో కాస్త గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఫైనల్గా వేసుకుంటాను. చూడండి, చక్కటి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు కొత్తిమీర కట్ చేస్తాను. ఇదిగోండి, కొత్తిమీర కూడా కట్ చేసి దీంట్లో వేసేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, చక్కగా వంకాయ కర్రీ రెడీ.
ఇప్పుడు Okay friends, thank you for watching. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఒక ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, మెంతి కూర, కొత్తిమీర వేసాను. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టీ కూడా అయిపోయింది. 1 కప్ టీ అన్నమాట. చూడండి, ఇలా అయితే నేను పాలు కాగపెట్టుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆ తర్వాత వచ్చే మీగడైతే తీసి నేను నెయ్యి తయారు చేసుకుంటాను. మాకు సరిపడా నెయ్యి ఇంట్లో అయితే రెడీ అయిపోతుంది. ఇంకా బయట సపరేట్గా అయితే ఇంకొనను. చూడండి, వంకాయ కర్రీ ఎంత బాగుందో. Okay friends, thank you for watching. Please subscribe my channel. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా టీ అయితే నేను టీ రెడీ అయిపోయింది. వంకాయ కూర కూడా ఒక్క 5 మినిట్స్లో అయిపోయినట్టు ఇంకా మగ్గిపోయింది. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచిన తర్వాత కాస్త ధనియా పౌడర్ వేసుకొని దించేసుకుంటే వంకాయ curry ready. Okay friends, thank you for watching. Please subscribe my channel.